నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీణ వేణువైన వేళ ప్రేమిస్తే ఏమవుతుంది సీజన్ 2 7వ భాగం. ఇంటికి వస్తూనే అలసటగా సోఫాలో వాలిపోయింది వీణ. ఉదయం నుంచి జరిగిన సంఘటనలు ఆమెని మానసికంగా కూడా అలసిపోయేలా చేశాయి. ఆమెకి వ్యాన్లో జరిగిన సంఘటన పదే పదే గుర్తుకొస్తోంది. ఆమె తన చూపుడు వేలితో పెదవులని తడుముకుని చూసుకుంది. ఆమెకి వేణు పెదవుల స్పర్శ ఇంకా అక్కడ ఉన్నట్టే ఉంది. అతని పెదవులు తన పెదవులని తాకినప్పుడు తనలో ఏదో జరిగింది. తొలిముద్దు అతనికే కాదు, తనకి కూడా. ఆ అనుభవం ఇంత తీయగా బాధగా ఉంటుందా? తన పెదవులని నెమ్మదిగా నాలుకతో స్పృశించింది. వేణుని చూడగానే తన మనసు గతి తప్పింది. మొదటి చూపులోనే ప్రేమలో పడడం సాధ్యమయ్యే పనేనా? ఇది ప్రేమ లేక ఆకర్షణ? ఒకవేళ ఇదే ప్రేమైతే తనేం చేయాలి? ఆమె కళ్ల ముందు వేణు మొహం కదలాడింది. నవ్వుతున్న పెదవులు, బాధను వర్షిస్తున్న కళ్ళు ఆమెని స్థిరంగా కూర్చొనివ్వలేదు. నెమ్మదిగా లేచి ధీరజ్ గదిలోపలికి వెళ్ళింది. మంచం మీద పరిచినట్టుగా ఉన్న బుక్స్ తీసి షెల్ఫ్లో సర్దింది. వేణు గురించిన ఆలోచనలతోనే ఆ గదిని నీటుగా సర్దడం ప్రారంభించింది. ధీరజ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి వస్తానన్నాడు. ఇంటికి వచ్చేసరికి ఆలస్యం అవుతుందని ముందే చెప్పడంతో ఆమె ఆలోచనలు వేరే వ్యక్తి చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. గది సర్దడం పూర్తవగానే స్నానానికి వెళ్ళొచ్చింది. వచ్చే ముందు వేణు బలవంతం మీద భోజనం చేసొచ్చింది. ఆ రోజు ధీరజ్ బయట తినేసి వస్తాననడంతో కిచెన్ సర్దేసింది. అయినా ఆమె ఆలోచనలు ఆగలేదు. రేపు ఉదయం వేణుమొహం ఎలా చూడాలి? వేణు తనతో ఎలా ప్రవర్తిస్తాడు? తనది ఆకర్షణ లేక తనలాగే ద్వైతీభావంలో ఉండి ఉంటాడా? ఎందుకో వేణు అలా ఉండడనిపించింది ఆమెకి. తనకి ఏం కావాలో అతనికి బాగా స్పష్టమైన అవగాహన ఉంది. మరి తనకి ఈ విషయం ఎవరితో చెప్పాలి? ధీరజ్తో చర్చించడానికి ఆమెకి ఇష్టం లేదు. ఎందుకంటే వేణు పేరు వినగానే అతని ఆలోచన ముందుకు సాగదు. మరెవరితో మాట్లాడాలి? మంత్రతో అప్పుడే చెప్పడం ఇష్టం లేదు. తనకే ఒక స్పష్టత లేదు, ఇక అతనికేం చెప్తుంది? మరి వేణుతో? ఆమె ఒక్కసారిగా చేస్తున్న పనిని ఆపేసి అలా నిలబడిపోయింది. అవును, అతనితోనే మాట్లాడాలి. కానీ మంత్ర తాను చాలా ఆలోచించి పెట్టుకున్న రూల్ ఒకటి ఉంది, క్లయింట్స్తో ఎటువంటి పర్సనల్ డీలింగ్స్ ఉండకూడదని. ఈరోజు తను ఆ లైన్ క్రాస్ చేసింది. ఏం చేయాలో తెలియనట్టుగా హాల్లో సోఫాలో కూర్చుండిపోయింది వీణ. అప్పుడు పడింది ఆమె దృష్టి ఎదురుగా గోడకి తగిలించి ఉన్న ఫోటో ఫ్రేమ్ మీద. ఆమె ఆలోచనలు దారం తెగిన పూసల్లా చెల్లాచెదురైపోయి ఎదురుగా తండ్రి ఫోటో తనకి కర్తవ్యబోధ చేస్తున్నట్టుగా నిలువెత్తున నిలబడి ఉంది.
సూటిగా తన వైపే చూస్తున్నట్టుగా ఉన్న ఆ కళ్ళు తనని ప్రశ్నిస్తున్నట్టుగా ఉన్నాయి. వీణ చూడలేనట్టుగా చటుక్కుని తల వంచుకుంది. అవును, నిజమే కదూ, తను ఎలా మర్చిపోయింది? తన జీవితంలో ప్రేమలో పడకూడదని నిశ్చయించుకుంది. అందులోనూ ఒక నటుడితో. ఏది నటనో ఏది నిజమో తనకి ఎలా తెలుస్తుంది? మోసపోయాక అప్పుడు బాధపడి ప్రయోజనమేముంది? వేణు అలాంటి వాడు కాదని చెప్తున్నా మనసు గొంతు బలవంతంగా నొక్కేసింది. ఇంతలో ఫోన్లో మెసేజ్ వచ్చింది. ఎవరా అని చూస్తే వేణు. ఆమె మెసేజ్ చూడకూడదని గట్టిగా నిర్ణయించుకుని ఫోన్ అక్కడ వదిలేసి బెడ్రూంలోకి నడవబోయింది. మరొకసారి పిలుస్తున్నట్టుగా ఫోన్ శబ్దం చేసింది. ఒక్క క్షణం వెనక్కి తిరిగి చూసి తల తిప్పుకుని లోపలికి వెళ్ళి బెడ్ మీద వాలిపోయి కళ్ళు మూసుకుని నిద్రపోవడానికి ప్రయత్నించింది. మౌనంగా ఉండడానికి నిశ్చయించుకుని మనసుని కట్టడి చేయడానికి ప్రయత్నించింది వీణ. అలా రాత్రంతా కలత నిద్రపోయింది. ధీరజ్ ఇంటికి రావడం, తన గదిలోకి వచ్చి తన నుదుటి మీద ముద్దు పెట్టి తన దుప్పటి సరిచేసి వెళ్లడం తెలుస్తూనే ఉంది ఆమెకి. అయినా కళ్ళు తెరవలేదు. ఆమె పరిస్థితి అలా ఉంటే అక్కడ వేణు పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. అతని మనసు ఆనందంతో ఎగిరెగిరి పడుతోంది. వీణతో తను గడిపిన ప్రతి క్షణం అతనికి మధుర జ్ఞాపకమే. అది కేవలం జ్ఞాపకంగా ఉండిపోకూడదని తన ప్రేమని ఆమెకి చెప్పి ఆమెతో జీవితం పంచుకోవాలని అప్పుడే నిర్ణయించుకున్నాడు అతను. ఏదైనా నిర్ణయానికి వచ్చిన తర్వాత వెనకడుగు వేయడం అతనికి అలవాట్లేదు. ఒకసారి ప్రేమలో ఉన్నాడని అతనికి అర్థమయ్యాక వీణకి వెంటనే చెప్పాలనుకున్నాడు. అసలు ముందు ఫోన్ చేసి మాట్లాడాలనుకున్నాడు. కానీ ఆమె బాగా అలసిపోయిందని తెలుసు అతనికి. ఆమెని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక మెసేజ్ చేశాడు. ఉండబట్టలేక వెంటనే మరొకటి చేశాడు. కానీ ఆమె దగ్గర నుంచి సమాధానం రాకపోవడంతో కొద్దిగా నిరాశ చెందిన మరుసటి రోజు తమదేనన్న ధీమాతో ఆమె మౌనాన్ని అంగీకరించాడు. అప్పుడు వచ్చింది అతనికి ఒక మెసేజ్ వేరొక వ్యక్తి నుంచి. అది చదవగానే అతని మొహంలో ఆనందం ఆవిరైపోయింది. అతనికి నిద్ర కూడా దూరమైంది. మర్నాడు వేణు తయారవుతుండగా మంత్ర నుంచి ఫోన్ వచ్చింది. అటు నుంచి అతను చెప్పింది వినగానే వేణు నుదురు చిట్లించాడు. అతని కనుబొమ్మలు సాలోచనగా ముడుచుకున్నాయి. ఒక్క నిమిషం నిశ్శబ్దం తర్వాత అతను మాట్లాడాడు. ఈసారి అతని గొంతులో ఎప్పుడూ ఉండే మృదుత్వం లేదు. ఎవ్వరూ ఎప్పుడూ ఎరగని కఠినత్వం ఉంది. చూడండి మిత్ర, ఒక క్లయింట్గా మీ దగ్గర నుంచి the best expect చేస్తాను నేను. మీరే చెప్పారు వీణ the best అని. ఇప్పుడు నేను అమౌంట్ పే చేశాక వేరే వ్యక్తిని అలాట్ చేస్తానంటున్నారు. మీకు కుదరకపోతే చెప్పండి, నేను వేరే ఏర్పాట్లు చేసుకుంటాను. నిన్న రాత్రి కూడా నాకు మెసేజ్ వచ్చింది, అది కూడా ఇరిటేటింగ్గా ఉంది. మీ the best ఈ సమస్యని హ్యాండిల్ చేయలేకపోతే చెప్పండి అన్నాడు. వేణుకి ఆవేశంతో రక్తం మరిగిపోయింది. ఎదురుగా వేణు ఉంటే ఏం చేసేవాడో అతనికే తెలియదు. తనతో సమస్య ఉంటే ధైర్యంగా తనతో చెప్పాలి, అంతేకాని ఇలా పిరికిదానిలా తప్పించుకుంటే తను వదిలిపెడతాడని అనుకుంటే చాలా పెద్ద పొరపాటు.
మంత్ర అతనికి సర్ది చెప్పడంతో ఒక్క క్షణం మౌనం తర్వాత అన్నాడు వేణు. మీరు ఏ విషయం తేల్చుకోవడానికి అరగంట టైం ఉంది. నేను స్టూడియోకి వెళ్ళడానికి సరిగ్గా అరగంట పడుతుంది. ఆ లోపుగా నాకు ఫోన్ వస్తే సరే, లేకపోతే మీ రెప్యుటేషన్కి ప్రాబ్లం వస్తుంది అని ఫోన్ కట్ చేశాడు. అవతల నుంచి స్పీకర్లో వింటున్న వీణ మొహంలో కత్తివేటుకు నిత్తురు చుక్కలేనట్టుగా తెల్లగా పాలిపోయింది. వేణు అంత కఠినంగా మాట్లాడగలడని ఆమె ఊహించలేదు. అతను ఎంత మృదు స్వభావో ఆమెకి ఈ 4 రోజుల్లోనే అర్థమైంది. అలాంటి వ్యక్తి మొదటిసారిగా తన హోదాని గుర్తు చేస్తూ మాట్లాడాడు. తన పిరికితనం వల్ల మంత్ర మాట పడవలసి వచ్చింది. ఒక్క నిమిషం వేణు మీద విపరీతమైన కోపం వచ్చింది ఆమెకి. ఆమె మొహంలో మారుతున్న భావాలని జాగ్రత్తగా పరిశీలిస్తున్న మంత్ర అన్నాడు, వేణు మాటలకి నేను బాధపడడం లేదు వీణ, నీ పిరికితనానికి బాధపడుతున్నాను. డొంక తిరుగుడు మాటలు లేకుండా డైరెక్ట్గా అన్నాడు మంత్ర. వీణ నిర్ఘాంతపోయింది. అవును వీణ, నీకు వేణుకు మధ్య ఏం జరిగిందో నాకు తెలీదు. కానీ మీ ఇద్దరూ ప్రొఫెషనల్ కోడ్ దాటారని మాత్రం చాలా స్పష్టంగా నాకు అర్థమవుతోంది. కానీ ఒకటి చెప్పు నాకు, నీ ప్రొఫెషనల్ ఎథిక్స్ కన్నా నీ వ్యక్తిగత భావాలు ముఖ్యమా నీకు? సూటిగా ఆమె వంక చూస్తూ అడిగాడు మంత్ర. నెవర్ మంత్ర, నా జాబ్లో వ్యక్తిగత ఫీలింగ్స్కి తావులేదు. నేను ఆ లైన్ క్రాస్ చేశాననే ఉద్దేశంతో నాకు ఆ జాబ్ చేసే అర్హత లేదనే అనుకున్నాను. అంతేకాని వేరే ఏమీ కాదు. నువ్వు నన్ను తొలగించేలోపుగా నేనే అసైన్మెంట్ నుంచి తప్పుకోవాలనుకున్నాను ఆవేశంగా చెప్పింది వీణ. నువ్వు వేణుతో ఈ విషయం చర్చించవలసింది వీణ. ఒక్క నిమిషం మౌనం తర్వాత ఆమె చిన్నగా తల పంకించింది. ఎస్, you are right, నాది పొరపాటు ఒప్పుకుంది. ముందు ఈ అసైన్మెంట్ ముఖ్యం. వేణు చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాడు. కాల్ హిమ్ కమాండ్ చేశాడు Mantra. Are you sure Mantra? సందేహిస్తూనే అడిగింది వీణ. అతను చిన్నగా నిట్టూర్చాడు. I trust you, నమ్ముతాను నిన్ను చెప్పాడు. ఆమె లేచి నిలబడి తన ఫోన్ అందుకుని బయటికి నడిచింది. వెళ్ళిన ఆమె వైపు చిరునవ్వుతో చూశాడు మంత్ర. వీణ ప్రేమలో పడుతుందని అతను అస్సలు ఊహించలేదు. ఆమెకి ప్రేమకి ఎంత అసహ్యమో తెలుసు తనకి. కానీ పడింది ప్రేమలో. రూల్ బ్రేక్ చేయక తప్పదు త్వరలోనే అనుకున్నాడు మంత్ర. వేణు సెల్ రింగ్ అవుతోంది. అతను కారు దిగబోతున్నాడు అప్పుడే. కాలర్ ఐడి చూడగానే అతని పెదవులు నవ్వుతో విచ్చుకున్నాయి. అంతలోనే ఆమె చేసిన పని గుర్తొచ్చి నవ్వు మాయమైంది. ఎస్ అన్నాడు దర్పంగా. వీణని ఎక్కడున్నావు అడిగింది. స్టూడియో దగ్గర. మీరు క్లయింట్స్తో ఎప్పటి నుంచి చనువుగా ఉంటున్నారు అడిగాడు. అతని గొంతులో హాస్యానికి ఆమెకి కారం రాసినట్టుగా ఉంది. సారీ, మీరు ఏ టైంకి ఫ్రీ అవుతారు? కంఠాన్ని ప్రొఫెషనల్గా మారుస్తూ అడిగింది.
Two can play the game అనుకున్నాడు వేణు. మిస్ వీణ, నాకు ఖాళీ అనేది ఉండదు, మీకోసం చేసుకుంటాను, మీరు నన్ను ఒక 2 గంటల్లో కలవచ్చు అంటూ ఎక్కడికి రావాలో చెప్పాడు. ఆమె ఓకే చెప్పగానే, ఆ వీణ నా గర్ల్ ఫ్రెండ్గా వస్తారు కనుక ఈరోజు నేను మిమ్మల్ని బేబీ పింక్ కలర్లో చూడాలనుకుంటున్నాను చెప్పి ఫోన్ కట్ చేశాడు. ఇడియట్, కోపంగా ఫోన్ కేసి చూస్తూ తిట్టింది. మంత్రితో చెప్పి ఇంటికి వచ్చి పింక్ డ్రెస్ ఏముందా అని వెతుకుతూ సాలోచనగా ఆగిపోయింది. అసలు తను ఆ కలర్ డ్రెస్ ఎందుకు వేసుకోవాలి? పెద్ద నిజమైన బాయ్ ఫ్రెండ్లా ఆర్డర్ ఇస్తే తను చేసేయాలా? కోపంగా అనుకుంటూ ఉన్న డ్రెస్సుల్లో బ్లాక్ కలర్ చుడిదార్ సెలెక్ట్ చేసుకుంది. విజయగర్వంతో నవ్వుకుంటూ తయారవ్వడం మొదలుపెట్టింది. మేకప్ లేదు, లిప్స్టిక్ లేదు, చాలా సాదాగా పౌడర్ మాత్రం రాసుకుంది. తలస్నానం చేయడం వల్ల పట్టులా ఉన్న జుట్టును ఫ్రీగా వదిలేసింది. కానీ తర్వాత కొంచెం ఆలోచించి వదులుగా జడల్లుకుంది. సరిగ్గా అతని చుట్టూ తిరిగే అమ్మాయిలకి వ్యతిరేకంగా తయారైంది. ఎప్పుడు పెట్టుకునేదానికన్నా కొంచెం పెద్ద బొట్టు పెట్టుకుంది. ఒక మధ్యతరగతి అమ్మాయిలా సింపుల్గా ఉంది ఆమె ఇప్పుడు. ఇప్పుడు చెప్పు, నువ్వసలు వేణుకి గర్ల్ ఫ్రెండ్లా ఉన్నావా అని అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసి నాలుక బయటపెట్టి వెక్కిరించి బయటకొచ్చి తన బ్యాగ్ తీసుకుని బయటపడింది. కానీ ఆమెకి తెలియని విషయం ఏంటంటే వేణు కావాలనే అలా అన్నాడని, ఆమె తను చెప్పిన దానికి వ్యతిరేకంగా చేస్తుందని అతను ఊహించే అలా అన్నాడని ఆమెకి తెలియదు. ఆమె ఎలా వస్తుందా అని ఆసక్తిగా అతను ఎదురు చూస్తున్నాడన్న విషయం ఆమె అస్సలు ఊహించలేదు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.